సిరిసిల్లాలో నిన్నటి దురదృష్ట సంఘటన మర్చిపోకముందే మరో దారుణం చోటు చేసుకుంది. నిన్న సిరిసిల్ల, నేడు నేరెళ్ళ. ప్రభుత్వ వైద్యం పసిపిల్లలకు ప్రాణ సంకటంగా ఎందుకు మారుతుంది? జిల్లా అధికార యంత్రాంగం ఎక్కడా? బీఆర్ఎస్ పార్టీ నాయకులపై రివెంజ్ కాదు, వైద్యులతో రివ్యూలు పెట్టండి. బిడ్డలు చస్తుంటే ఏసీ రూమ్లలో ఏం చేస్తున్నారు? బయటికి రండి అంటున్నారు కలెక్టర్ని బంధువులు.
పాప పుట్టి one month five fifteen days అవుతుంది. అయితే ఇక్కడికి వెళ్ళి ఫోన్ చేసారు, ఆశా వర్కర్ ఫోన్ చేసి ఇట్లా టీకాలు ఇస్తున్నారు రాజు అంటే వచ్చినాం. వచ్చి టీకా ఇచ్చుకున్నాం. అంటే ఇచ్చేటప్పుడు బాగానే ఉంది, పాప యాక్టివ్ ఉంది. ముగ్గురు టీచర్లు ఇంజక్షన్ ఒకటి ఇచ్చిర్రు, ఇంజక్షన్ ఇచ్చిర్రు. ఇంటికైనాక జ్వరం వస్తుంది కాబట్టి ఇట్లా చుక్కల మందు ఇచ్చారు. మూడు మూడు డ్రాప్లు ఏమన్నారు, మూడు సార్లు మూడు మూడు డ్రాప్లు ఏమని చెప్పి అన్నారు. ఇంటికి ఇక్కడ యాక్టివ్ ఉన్న పాప ఇంటికి వస్తే కొంచెం డల్ అయిపోయింది. ఇంట్లో జ్వరం వచ్చింది కాబట్టి చెప్పి నేను మూడు టీకాలు వేసిన, అయినా కానీ యాక్టివ్ కాలేదు. తోలుకుపోయి.